Welcome to New Ancient Wisdom Telugu. మనం నూట తొంభై ఐదు వంద తొంభై ఐదు పతంజలి యోగ సూత్రాలను నేర్చుకునే ఒక పవిత్రమైన యాత్రలో ఉన్నాము. ఈ సిరీస్లో ఇది ఐదవ విశ్లేషణ. సరే, మన ఈ పవిత్ర యాత్రలో ఇప్పుడు మరో అడుగు ముందుకు వేద్దాం. మన అంతరంగ ప్రపంచాన్ని, దాన్ని ఇంకాస్త లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. గత సమావేశంలో మనమేం తెలుసుకున్నాం? సూత్రం వన్ పాయింట్ ఫోర్లో మనం ద్రష్టను అంటే చూసేవాడిని దృశ్యంతో అంటే చూడబడే దానితో ఎలా పొరపాటు పడతామో చూశాం. అవును, మనస్సులో నిరంతరం కలిగే ఆ కదలికలు, ఆ వృత్తులేవైతే ఉన్నాయో వాటితోనే మనల్ని మనం గుర్తించుకుంటున్నామని నేర్చుకున్నాము. ఈ మానసిక తరంగాలే మన వాస్తవికత అనుభవాన్ని ఎలా రూపుదిద్దుతాయో మనం చూశాము. యోగ యొక్క అంతిమ లక్ష్యం సూత్రం వన్ పాయింట్ టూలో చెప్పినట్లుగా యోగశ్చిత్తవృత్తి నిరోధః కదా? అంటే మనసు యొక్క ఈ కదలికలను నిరోధించడమే యోగం. మరి ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవాలంటే ముందుగా ఆ వృత్తుల స్వభావము ఏంటో అర్థం చేసుకోవాలి. సరిగ్గా ఈరోజు మనం అదే చేయబోతున్నాం. పతంజలి మహర్షి మనకిచ్చిన ఈ ఐదవ సూత్రం, ఇది నిజంగా ఒక అద్భుతమైన మార్గదర్శిలాంటిది. మన మనస్సు అది ఎంత సంక్లిష్టమైనదో కదా! అలాంటి మన అంతరంగ ప్రపంచానికి ఇదొక స్పష్టమైన పటంలా, ఒక మ్యాప్లా పనిచేస్తుంది. ఒకసారి ఊహించుకోండి, మీ మనస్సు అనే ఆ లోతైన ప్రపంచంలో ప్రయాణించడానికి మీ దగ్గర ఒక పురాతనమైన పటముంటే ఎలా ఉంటుంది? మీలో పుట్టే ప్రతి ఒక్క ఆలోచనను, దాని మూలాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మార్గదర్శి ఉంటే అద్భుతంగా ఉంటుంది కదా! ఈ సూత్రం మనకు సరిగ్గా ఆ దివ్యజ్ఞానాన్నే అందిస్తుంది. సరే, ఇప్పుడు మనం ఈ పవిత్ర సూత్రం యొక్క లోతైన అర్థంలోకి ప్రవేశిద్దాం. మనసును కేంద్రీకరించి పూర్తి శ్రద్ధతో, భక్తితో ఈ జ్ఞానాన్ని స్వీకరించడానికి సిద్ధమవ్వండి. వృత్తయః పంచతయః క్లిష్టా క్లిష్టాః. కొంతసేపు నిశ్శబ్దం. ఇప్పుడు ఈ శక్తివంతమైన సూత్రంలో ఉన్న ప్రతి ఒక్క పదాన్ని, దాని అర్థాన్ని మనం తెలుసుకుందాం. చూడండి, ఇందులో మొదటి పదం వృత్తయః. దీని అర్థం మనస్సు యొక్క కదలికలు, ఫ్లక్చుయేషన్స్. తర్వాత పంచతయః అంటే అవి ఐదు రకాలుగా ఉంటాయని అర్థం. ఇక క్లిష్ఠ అంటే బాధాకరమైనవి. దానికి వ్యతిరేకంగా అక్లిష్టాః అంటే బాధ కలిగించనివి, బాధలేనివి. అంటే ఈ పదాలన్నింటినీ కలిపితే సూత్రం యొక్క సరళమైన అర్థమేమిటంటే, మన మనస్సులో కలిగే కదలికలు ఐదు రకాలుగా ఉంటాయి. మరి ఆ ఐదు రకాలు కూడా మళ్ళీ రెండు ప్రధాన వర్గాల కిందకే వస్తాయి. ఒకటి బాధాకరమైనవి అంటే క్లిష్ట, రెండవది బాధ కలిగించనివి అంటే అక్లిష్ట. చూడండి, పతంజలి మహర్షి మన వేల కొద్ది ఆలోచనలన్నింటినీ ఎంత అద్భుతంగా కేవలం ఈ రెండు వర్గాలుగా విభజించారో! మన సాధనకు, మన అంతరంగిక స్పష్టతకు ఇదే పునాది.
క్లిష్టవృత్తులు, వీటి గురించి ముందుగా మాట్లాడుకుందాం. క్లిష్ట అంటే బాధాకరమైన ఆలోచనా విధానాలు. మరి వీటికి మూలమెక్కడుంది? అజ్ఞానం, అస్మిత, రాగం, ద్వేషం, అభినివేశం. వీటినే మనం పంచక్లేశాలు అంటాము. ఈ క్లేశాలలోనే ఆ ఆలోచనలు పాతుకుపోయి ఉంటాయి. క్లేశాలు అంటేనే మనసును కష్టపెట్టే, బాధపెట్టే మూలకారణాలు. అందుకనే ఈ క్లిష్ట వృత్తులు మనకు దుఃఖాన్ని, అశాంతిని, చివరికి సంసార బంధనాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు అక్లిష్ట వృత్తుల గురించి చూద్దాం. ఇవి బాధ కలిగించని ఆలోచనా విధానాలు. ఎందుకంటే ఈ ఆలోచనలకు ఆ పంచక్లేశాలతో సంబంధముండదు. అందుకే ఇవి మనల్ని స్పష్టత వైపు, నిశ్చలత వైపు, చివరికి ముక్తివైపు నడిపిస్తాయి. ఇవి మనల్ని ఆ క్లేశాల నుండి విడిపించి మన నిజ స్వరూపాన్ని, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడానికి సహాయపడతాయి. ఇప్పుడు ఈ రెండింటి మధ్య తేడాను స్పష్టంగా చూద్దాం. క్లిష్ట వృత్తులు అజ్ఞానం నుండి పుడతాయి. అవి మనల్ని బంధనంలోకి మరింతగా నెట్టివేస్తాయి. అదే అక్లిష్ట వృత్తులు, అవి వివేకం నుండి పుడతాయి, మనల్ని శాంతివైపు, విముక్తివైపు నడిపిస్తాయి. అంటే ఒకటి సంసారచక్రంలో మనల్ని బంధిస్తే, మరొకటి ఆ బంధం నుండి విడిపించి సమాధి మార్గాన్ని సుగమం చేస్తుంది. ఎంత తేడా ఉందో చూడండి. ఈ క్లిష్ట, అక్లిష్ట అనే ఈ భావనను ఇంకా సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న అందమైన ఉపమానాన్ని తీసుకుందాం. మన చైతన్యాన్ని, మన కాన్షియస్నెస్ను ఒక పవిత్రమైన వనంగా, ఒక తోటగా ఊహించుకుందాం. మీ మనసు ఒక అందమైన తోట అని ఊహించుకోండి. మీరు ఆలోచించే ప్రతి ఆలోచన ఆ తోటలో మీరు నాటుతున్న ఒక విత్తనం లాంటిది. మరి క్లిష్ట ఆలోచనలు ఎలాంటి విత్తనాలు? అవి కలుపు మొక్కల విత్తనాలలాంటివి, ముళ్ల పొదల విత్తనాలలాంటివి. ఒకసారి వాటిని నాటితే అవి పెరిగి ఆ తోట మొత్తాన్నే గందరగోళంతో, ఆందోళనతో, బాధతో నింపేస్తాయి. అలాంటి తోటలో శాంతి ఎలా ఉంటుంది? ఉండదు. కేవలం అశాంతి, అలజడి మాత్రమే మిగులుతుంది. అలాగే అక్లిష్ట ఆలోచనలు, అవి అందమైన సువాసనలు వెదజల్లే పువ్వుల విత్తనాలలాంటివి. వాటిని మనం ప్రేమగా పెంపొందించినప్పుడు అవి పెరిగి మన మనస్సు అనే తోటను ఒక పవిత్ర వనంలా మారుస్తాయి. శాంతితో, అందంతో, ప్రశాంతతతో నిండిన వనం. ఆ తోటలో నడవడం అదొక దివ్యానుభూతి కదా. అందుకే యోగాభ్యాసం అంటే మరేదో కాదు, మన స్వంత మనసు అనే తోటకు మనమే ఒక తెలివైన తోటమాలిగా మారడం. బాధను కలిగించే ఆ ముళ్ల పొదలను, కలుపు మొక్కలను జాగ్రత్తగా పెకిలించి శాంతినిచ్చే, ఆనందాన్నిచ్చే పువ్వులను ప్రేమగా పెంచుకోవడమే యోగం. సరే, ఇదంతా పురాతన జ్ఞానం. మరి మన ఆధునిక జీవితానికి, ఈ వేగవంతమైన ప్రపంచంలో దీన్ని ఎలా అన్వయించుకోవాలి? మన రోజువారీ జీవితంలో ఎదుర్కొనే ఒత్తిడి, అశాంతి, వీటిని తగ్గించుకోవడానికి ఈ సూత్రం మనకు ఎలా సహాయపడుతుంది? చూద్దాం.
ఈ సూత్రాన్ని మన జీవితంలో అన్వయించుకోవడానికి రెండు చాలా సులభమైన దశలున్నాయి. మొదటిది, గమనించండి, అబ్జర్వ్. రోజంతా మీలో కలిగే ఆలోచనలను, వాటిని మంచివి చెడ్డవి అని తీర్పు చెప్పకుండా కేవలం ఒక సాక్షిగా గమనించండి. ఆకాశంలో మేఘాలు ఎలా కదులుతున్నాయో అలా మీ మానసిక సంభాషణను గమనిస్తూ ఉండండి. కొంతసేపు నిశ్శబ్దం. ఇక రెండవ దశ, పేర్కొనండి, లేబుల్. చాలా కరుణతో, ప్రేమతో మీలో ఒక ఆలోచన పుట్టినప్పుడు దానిని సున్నితంగా ఇది క్లిష్ట అంటే బాధాకరమైనది, లేదా ఇది అక్లిష్ట అంటే బాధలేనిది అని ఒక పేరు పెట్టండి. అంతే. చూడటానికి ఇది చాలా సరళమైన అభ్యాసంలా అనిపించొచ్చు, కాని ఇది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఇది మన ఆలోచనల ప్రవాహంలో మనం కొట్టుకుపోకుండా ఒక చిన్న విరామాన్నిస్తుంది. దీనివల్ల అతిగా ఆలోచించడం, ఆ ఓవర్ థింకింగ్ అనేది తగ్గుతుంది. ఆలోచనను గుర్తించినప్పుడు దానికి మన భావోద్వేగ స్పందనకు మధ్య కొంత దూరం, కొంత స్పేస్ ఏర్పడుతుంది. ఇది మనలో స్వీయ అవగాహనను, సెల్ఫ్ అవేర్నెస్ను పెంచుతుంది. ఈ సాధన మన నాడీ వ్యవస్థను కూడా శాంతపరుస్తుంది. అంతిమంగా మనస్సును జయించే ఆ మహత్తర మార్గంలో ఇది మొదటి మరియు అతి ముఖ్యమైన అడుగు. ఈ జ్ఞానమార్గంలో మన ప్రయాణం ఇలాగే కొనసాగుతోంది. ఈరోజు ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. మీకోసం మీరే వేసుకోవాల్సిన ప్రశ్న. ఈరోజు మీ మనస్సు అనే తోటలో మీరు ఏ విత్తనాలకు నీరు పోయాలని ఎంచుకుంటున్నారు? క్లిష్ట విత్తనాలకా లేక అక్లిష్ట విత్తనాలకా? ఒక్క క్షణం ఆలోచించండి. మీ సమాధానాలను, మీ అనుభవాలను దయచేసి కామెంట్స్లో మాతో పంచుకోండి. మీ అంతరంగిక ప్రయాణం గురించి వినడానికి మేం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నాము. ఈ పవిత్రమైన జ్ఞాన సముదాయం మీ అందరి అంతర్గత శాంతి కోసం NeoAncientWisdomTelugu ద్వారా ప్రేమతో సృష్టించబడింది. మా ప్లేలిస్ట్లో ఉన్న మునుపటి సూత్రాలను కూడా తప్పక చూడండి. మీ సాధనకు అవి ఎంతో ఉపయోగపడతాయి. ఇక తదుపరి సూత్రం వన్ పాయింట్ సిక్స్ కోసం మాతో చేరండి. అక్కడ మనం ఈ ఐదు రకాల వృత్తులు ఏమిటో ఇంకా వివరంగా అన్వేషిస్తాము. ఈ పవిత్రమైన జ్ఞానయజ్ఞానికి మీ మద్దతును అందించడానికి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అంతరంగ వనం శాంతితో, స్పష్టతతో, ఆనందమనే పుష్పాలతో ఎల్లప్పుడూ వికసించాలని మనసారా కోరుకుంటున్నాము. ఓం శాంతి శాంతి శాంతిః.